Hi friends, welcome to my channel. అమ్మ నేను స్నానం చేసి వస్తాను అని విహారీ యమునకి చెప్పి అక్కడి నుంచి వెళ్తాడు. ఇక ఛార్జింగ్ అయితే పెట్టి ఫోన్కి వెళ్తూ ఉంటాడు. ఇక తరువాత ఫోన్ అయితే రింగ్ అవుతూ ఉంటుంది. ఫోన్ రింగ్ అవడంతో యమున అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఇక ఆ ఫోన్ అయితే సెల్ పాయింట్ నుంచి చేస్తాడు ఒక వ్యక్తి. ఇక హలో ఎవరు బాబు అని అడుగుతుంది యమున. మేడం సార్ ఒక ఫోన్ ఇచ్చారు, ఇది రిపేర్ చేయమని అని అయితే చెప్తుంది. ఆ వ్యక్తి చెప్తాడు. ఇక అప్పుడు యమున అయితే అంటూ ఉంటుంది, అవును బాబు ఆ ఫోన్ నాదే, అయితే ఏంటి అని అయితే యమున అడుగుతూ ఉంది. లేదు మేడం, ఈ ఫోను రిపేర్ చేయాలంటే ఇందులో ఉన్న డేటా మొత్తం ఎరేజ్ అయిపోతుంది, అలా అయితేనే ఈ ఫోను రిపేర్ అవుతుంది, ఎరేజ్ చేసేయమంటారా డేటా మొత్తం అని అయితే ఆ వ్యక్తి అడుగుతాడు. ఇక అప్పుడు యమున అంటూ ఉంటుంది, ఆ ఫోన్ నాదే బాబు, డేటా పోయినా నాకేమీ అవసరం లేదు, ఫోన్ బాగైతే చాలు అని యమున చెప్తుంది. ఓకే మేడం అని చెప్పి ఆ సెల్ పాయింట్ ఆయన కాల్ కట్ చేస్తాడు. ఇక అప్పుడే అక్కడికి సహస్ర వస్తుంది. ఇక అప్పుడే విహారీ కూడా వస్తాడు. ఎవరితో అమ్మ నువ్వు మాట్లాడుతున్నావు అని అయితే అడుగుతాడు. ఇక యమున అయితే చెప్తుంది, ఇలా సెల్ పాయింట్ నుంచి ఆయన కాల్ చేశాడు, ఇలా డేటా గురించి చెప్పాడు, పర్వాలేదు రిపేర్ చేయమని చెప్పాను అని జరిగింది మొత్తం యమున విహారీకి చెప్తుంది. అయ్యో అమ్మ ఎంత పని చేశావు, నేను ఇప్పుడే వస్తాను అని విహారీ అయితే కంగారుగా కార్ వేసుకుని ఇక సెల్ పాయింట్ షాప్కి అయితే బయలుదేరి వెళ్తాడు. ఇక వీళ్ళిద్దరూ మాట్లాడుకున్నది విన్న సహస్ర అయితే బావ ఎక్కడికో కంగారుగా వెళ్తున్నాడే చూద్దాం అని సహస్ర కూడా వెనకాల ఫాలో అవుతూ వెళ్తుంది. మరి ఇప్పుడు ఫోన్లో ఉన్న సాక్ష్యం నిజంగానే డిలీట్ అయిపోతే ఇప్పుడు విహారీ ఏం చేయనున్నాడు అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.